హలో ఫ్రెండ్స్, చాలా తక్కువ ప్రైజ్లో ఒక గేటెడ్ కమ్యూనిటీలో చాలా తక్కువ ప్రైజ్లో ఒక flat మీకు చూపించబోతున్నాను. ఆ వివరాలు మనం తెలుసుకుందాం. మిత్రులకు హలో, నమస్తే, సలాం. My name is Aslam, I'm a real estate practitioner. ఇప్పుడు మనం flat యొక్క వివరాల్లోకి వెళ్ళిపోదాం. ముందుగా ఈ flat యొక్క ప్రైస్ గురించి మాట్లాడుకుందాం. ఎందుకంటే ఈ ఫ్లాట్కి ప్రైజే చాలా హైలైట్ అనమాట. ఈ ప్రైస్ అనేది కేవలం మనకు ఈ flat మనకు కేవలం 9 లక్షలకే అందుబాటులో ఉంది. ఓన్లీ కేవలం 9 లక్షలకే ఒక గేటెడ్ కమ్యూనిటీలో flat మనకి అందుబాటులో ఉందన్నమాట. ఇదే ఈ flat యొక్క హైలైట్ పాయింట్ అనమాట. ఇప్పుడు రెండో విషయానికి వచ్చినట్లయితే మనం లొకేషన్ గురించి మాట్లాడుకుందాం. ఈ flat యొక్క లొకేషన్ ఎక్కడుందంటే విజయనగరం దాసన్నపేటలో డాల్ఫిన్ హైట్స్లో ఈ flat ఉంది. సో విజయనగరం దాసన్నపేటలో ఈ flat ఉందన్నమాట. ఇప్పుడు flat యొక్క వివరాల్లో కూడా మనం వెళ్ళిపోదాం. ఇది 650 SFT flat, hall, 2 బెడ్రూములు, కిచెను, అలాగే 2 బాత్రూమ్లు, అటాచ్డ్ బాత్రూమ్ ఒకటి ఉంటుంది, అలాగే మా అవుట్ బాత్రూమ్ కూడా ఒకటి ఉంటుంది అనమాట. అలాగే యూటిలిటీ. ఇది ఈ flat యొక్క డీటెయిల్స్. ఒక 650 SFTలోని చాలా చక్కగా ఈ అన్ని విషయాలు అమర్చారు. మరో ముఖ్యమైన విషయం ఏంటంటే ఇలా బెడ్రూమ్లో కానీ అలాగే కిచెన్లో కానీ కబ్బోర్డ్ వర్క్ కూడా చేసి ఉంది, మీరు గమనించగలరు. అలాగే ఈ flat కానీ మనం రెంట్కి ఇచ్చినట్టుగైతే ఇక్కడ 4000 ఇస్తున్నారని చెప్తున్నారు. ఇది ఈ flat యొక్క వివరాలు అన్నమాట. చాలా తక్కువ ప్రైజ్లో ఒక గేటెడ్ కమ్యూనిటీలో కేవలం 9 లక్షలకే flat అనేది చాలా లో బడ్జెట్, చాలా లో ప్రైస్ అని మనం చెప్పవచ్చు. చిన్న ఫ్యామిలీకి చాలా బాగా సరిపోతుంది. అలాగే ఈ ఫ్లాట్లో కబ్బోర్డ్ వర్క్ కూడా నీట్గా చేసి ఉంది కాబట్టి చిన్న ఫ్యామిలీకి చాలా తక్కువ బడ్జెట్తో flat కోరుకుంటున్న వారికి ఇది చాలా మంచి ప్రోడక్ట్, చాలా మంచి flat అని చెప్పవచ్చు. మరి ఇలాంటి అవకాశాన్ని వదలవద్దు, వెంటనే flat చూడడానికి ట్రై చేయండి. మీరు flat చూడాలనుకుంటే స్క్రీన్ పైన ఉన్న నెంబర్ని డయల్ చేయండి. నేను కానీ మా పార్ట్నర్స్ కానీ అలాగే మా టీం సభ్యులు కానీ ఎవరైనా సరే ఈ flat మీకు చూపిస్తాం. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ఒక లైక్ చేయండి, కామెంట్ చేయండి, షేర్ చేయండి. తప్పనిసరిగా ఒక చిన్న రిక్వెస్ట్ అండి, చాలామంది హౌసుల కోసం ఫ్లాట్ల కోసం వెతుకుతూ ఉంటారు మీ స్నేహితులు, బంధువులు. అలాంటి వారికి ఈ వీడియో తప్పనిసరిగా షేర్ చేయండి, ఎందుకంటే మీరు వాళ్ళకి హెల్ప్ చేసిన వాళ్ళు అవుతారు. మరి మా వీడియోలు ఇలాంటి వీడియోలు మీరు తరచుగా చూడాలనుకుంటే మా ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you very much for watching this video. Me Aslam.